Hello brothers and sisters, welcome to AP schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 1వ తారీఖున పింఛన్ పంపిణీని అయితే రద్దు చేశారు. మరి జనవరి నెల పింఛన్ను 1వ తారీఖున ఎందుకు పంపిణీ చేయట్లేదు, తిరిగి ఏ తేదీలలో పింఛన్ పంపిణీని చేస్తున్నారనే వివరాలను మన కూటమి ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి నెల కూడా ఈ పింఛన్లు అనేది 1 మరియు 2 తారీఖుల్లో పంపిణీ చేస్తుంది. అంటే 1వ తారీఖు మీరు తీసుకోలేకపోయినా కానీ 2వ తారీఖు ఖచ్చితంగా పింఛన్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా 1, 2 తారీఖుల్లో పింఛన్ పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ జనవరి నెలలో మటుకు ఈ రెండు పింఛన్లను కూడా ప్రభుత్వం అయితే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఇక్కడ ప్రభుత్వం ఈ జనవరి 1వ తారీఖు పింఛన్ అయితే పంపిణీ చేయట్లేదు. తిరిగి ఏ తారీఖుల్లో పింఛన్ పంపిణీ చేస్తున్నారు, అలాగే వీరి పింఛన్లు అయితే రద్దు అవుతున్నాయి, అలాగే వీరికి కొత్త పింఛన్లను అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక 50 ఏళ్ల పింఛన్ పైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన చేశారు. ఈరోజు ఆయన అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్లో కూడా కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. కొత్త పింఛన్ల పైన కూడా అధికారిక ప్రకటన అయితే రాబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పింఛన్ల పైన లబ్ధిదారులకు, పింఛన్దారులకు ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ అయితే ఇచ్చింది, పింఛన్లకు సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, జనవరి నెల పింఛన్ను ఏ తేదీ నుంచి విడుదల చేయబోతున్నారనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి వీడియోను ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, లైక్ చేసేయండి. అలాగే షేర్ కూడా చేయండి వీడియోని, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మనకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు అందించేటువంటి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ ప్రభుత్వం ప్రతి పింఛన్దారుడికి కూడా జనవరి నెల పింఛన్కు సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి పింఛన్దారులు దాదాపు 60 నుంచి 70 లక్షల మందికి పైగా పింఛన్ పొందుతూ ఉన్నారు. ఇందులో ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు జనవరి 1వ తారీఖున పింఛన్ పంపిణీ చేయకుండా దానికంటే ముందు రోజే పింఛన్ పంపిణీ చేస్తున్నారు. అంటే ఈ డిసెంబర్ 31వ తారీఖున మనకు పింఛన్ పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అంటే ఎల్లుండి, రేపే అన్నమాట. అంటే ఎల్లుండి మనకు 31వ తారీఖున ఖచ్చితంగా పింఛన్ అనేది పంపిణీ ఉంటుంది. 31వ తారీఖున ప్రతి పింఛన్దారుడికి కూడా నేరుగా గత నెలలో ఏ విధంగా ఇచ్చారో, ఇంటింటికి వచ్చి పింఛను పంపిణీ చేశారో అదేవిధంగా ఈ నెలలో కూడా మనకు 31వ తారీఖున పింఛన్దారులకు పింఛను పంపిణీ అనేది చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులు మీరు ఎక్కడున్నా కానీ ఈ విషయం మీకు ఆల్రెడీ నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఎక్కడున్నా నేరుగా మీ ఊరికి వచ్చి ఈ 31వ తారీఖునే పింఛన్ తీసుకోండి. జనవరి 1న పింఛన్ లేదు, పింఛన్ ఇవ్వట్లేదు, మళ్ళీ తిరిగి 2వ తారీఖున పంపిణీ చేస్తారు. ఇక్కడ 31వ తారీఖున ఇస్తారు. ఒకవేళ 31వ తారీఖున మీరు పింఛన్ తీసుకోలేకపోతే 1వ తారీఖు పింఛన్ పంపిణీ ఉండదు. తిరిగి 2వ తారీఖున సాయంత్రం 5 గంటల లోపు మీరు పింఛన్ తీసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారుల విషయాన్ని గుర్తుపెట్టుకొని 31వ తారీఖునే పింఛన్ తీసుకోండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకు 31వ తారీఖునే వీరికి కొత్త పింఛన్లను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి ఈ 31వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్దారులు ఉన్నారో, అంటే స్పౌస్ పింఛను, అంటే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం స్పౌస్ పింఛన్ అయితే విడుదల చేస్తూ ఉంది. మరి స్పౌస్ పింఛన్కు సంబంధించి ఒక్కొక్కరికి కూడా మహిళలకు 4,000 రూపాయల పింఛను వస్తుందన్నమాట. అంటే అప్లై చేసుకుని ఉండాలి మీరు. మీ భర్తకు పింఛను వస్తూ ఉండి మీ భర్త కనుక చనిపోయి ఉంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు సహాయంతో మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకుని కనుక ఉంటే ఆ అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అయితే మనకు పింఛన్ అయితే మంజూరు చేసింది. మరి వారికి లిస్టు కూడా విడుదలైపోయింది. గ్రామ వార్డు సచివాలయంలో లిస్టు అందుబాటులో ఉంది. ఆ లిస్టులో ఉన్నటువంటి దాని ప్రకారం మహిళలందరికీ కూడా మనకు స్పౌస్ పింఛన్ కింద 4,000 రూపాయలు, అంటే వితంతు పింఛన్ అనుకోండి, వితంతు పింఛన్ కింద మనకు 4,000 రూపాయలను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త పింఛన్లు కూడా విడుదలయ్యాయి కాబట్టి మీరు మిస్ అవ్వకుండా కొత్త పింఛన్ను కూడా తీసుకోండి. దీంతో పాటుగా మనకు జనవరి నెలలో ఈ కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. దీనిపైన కూడా పూర్తి స్థాయి కసరత్తులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పింఛన్ల పెంపుకు ఆమోదం తెలిపి పింఛన్లను పెంచి ఇచ్చిందే కానీ మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. మరి ఇప్పుడు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. ముఖ్యంగా 50 సంవత్సరాల పింఛను, 50 సంవత్సరాల పింఛన్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతుంది మన కూటమి ప్రభుత్వం. మరి 50 సంవత్సరాల పింఛన్లో భాగంగా మనకు కేవలం వీరికి మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు మాత్రమే ఇక్కడ ఈ యొక్క 50 ఏళ్ళ పింఛన్ అనేది వస్తుంది. అందులోనూ సరైనటువంటి వయసు ధృవీకరణ ఉండాలి. అంటే ఖచ్చితంగా మీకు 50 సంవత్సరాలు అనేది ఉండాలి, లేకపోతే మీకు ఈ యొక్క పింఛన్ అనేది రాదనమాట. కాబట్టి 50 సంవత్సరాలు ఖచ్చితంగా మీకు ఉంటేనే ఈ యొక్క పింఛన్ అనేది మీకు పంపిణీ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఇక్కడ గుర్తుపెట్టుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీకు ప్రభుత్వం ఈ యొక్క 50 ఏళ్ళకే పింఛన్ అయితే ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. 50 ఏళ్ల పింఛన్ పైన కూడా ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే 50 ఏళ్ల పింఛన్ వస్తుంది. కావాల్సినటువంటి ప్రూఫ్స్ రేషన్ కార్డు, ఆధార్ కార్డులో 50 సంవత్సరాల వయసు అనేది ఉండేటట్టయితే చూసుకోండి, మర్చిపోవద్దు. ఇక మిగిలినటువంటి పింఛన్లను కూడా వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, అలాంటి దివ్యాంగుల పింఛన్లు కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. వీటికి అవకాశం ఇచ్చే ముందు ఏంటంటే ఇంకా వికలాంగుల పింఛన్ల తనిఖీ అనేది చేయాల్సింది. అంటే ఇప్పటి వరకు కేవలం 5 లక్షల మందిని మాత్రమే తనిఖీ చేశారు. ఇంకా 2,50,000 మందిని తనిఖీ చేయాలి. ఈ 2,50,000 మందిని తనిఖీ చేసి అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించి వారిలో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే విషయాన్ని నిర్ధారించుకుని అనర్హులను తొలగించేసి కేవలం అర్హులకు మాత్రమే ఇక్కడ పింఛన్ను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా 50 ఏళ్ల పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్లకు అన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మనకు ఖచ్చితంగా వికలాంగుల పింఛన్కి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, సదరం సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇట్లా ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. వితంతు మహిళలు అయితే కనుక మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, మీ భర్త ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలి. వీటి సహాయంతో మీరు గ్రామ వార్డు సచివాలయాల్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈరోజు కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. నిర్ణయం తీసుకున్న తర్వాత ఎప్పటి నుంచి, ఏ డేట్ నుంచి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని మీకు నేను వెల్లడిస్తాను. దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకు ప్రతి నెల కూడా 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను అయితే ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మరి వికలాంగుల పింఛన్లో కూడా 2 పింఛన్లు వస్తాయి. మీకు పర్సంటేజ్ అనేది 40 నుంచి సదరం సర్టిఫికేట్లో 85% లోపు ఉంటే కనుక మీకు ప్రతి నెల 6,000 రూపాయల పింఛను వస్తుంది. ఇక పర్సంటేజ్ 85% కంటే ఎక్కువ కనుక ఉంటే మీకు 15,000 రూపాయల పింఛన్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీకు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే పింఛన్లను అయితే పంపిణీ చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోండి. ఎవరు కూడా ఎక్కడా మిస్ అవ్వద్దు. మీకు జనవరి నెలలో ఖచ్చితంగా ఈ పింఛన్ల పంపిణీతో పాటుగా కొత్త పింఛన్లకు దరఖాస్తులు కూడా స్వీకరించడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.